రేపే శుక్రవారం. Repu sukravaram రోజున కేవలం okka రూపాయితో ఈ పరిహారాన్ని చేయండి. ఇక Repu sukravaram రోజున okka రూపాయితో ఈ పరిహారం చేయటం వల్ల లక్ష అంటే లక్షల పాపాలు తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు, మనం ఏదో ఒక కర్మ మనకు తెలుసో తెలియకో చేయటం వల్లే మనం ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. అయితే ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఎప్పుడూ కూడా ఇంట్లో ఆర్థిక సమస్యలు లేకుండా ఉండాలి అన్నా, ఎప్పుడూ కూడా ఇంట్లో డబ్బుకి లోటు లేకుండా ఉండాలి అన్నా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. లక్ష్మీదేవికి శుక్రవారం అంటే చాలా ఇష్టం. ఇది మన అందరికీ తెలిసిన. మన హిందూ ధర్మాల ప్రకారం ఒక్కొక్క వారాన్ని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. అలానే లక్ష్మీదేవికి శుక్రవారం అంకితం ఇవ్వబడినది. శుక్రవారం రోజుల్లో లక్ష్మీదేవిని పూజిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉంటుంది అని నమ్ముతూ ఉంటాము. అలానే లక్ష్మీదేవికి చిల్లర నాణాలు అంటే చాలా ఇష్టమని మన అందరికీ తెలిసినదే. అందుకే మనం అమ్మవారికి ఎక్కువగా కాయిన్స్ ని అమ్మవారి ముందు పెట్టటం కానీ, వాటిని కదిలిస్తూ శబ్దం చేయటం కానీ చేస్తూ ఉంటాము. అలానే మనం ఎప్పుడైనా ఒక శుభప్రదమైనటువంటి కట్న కానుకలను సమర్పించాలి అన్నా మనం ఒక రూపాయి కాయిన్ ని యాడ్ చేస్తూ ఉంటాం. అంటే పది రూపాయలు కాకుండా పదకొండు ఒక కాయిన్ ను యాడ్ చేస్తూ ఉంటాము. ఎందుకంటే అది శుభప్రదం కాబట్టి. ఇలా మనకు మన సాంప్రదాయాల ప్రకారం కాయిన్స్ కి ఎక్కువగా ప్రాధాన్యత ఉంటుంది. అలానే మనం ఎక్కడైనా దేవుళ్ళ దగ్గరికి వెళ్ళినా చిల్లర కాయిన్స్ నే వేస్తూ ఉంటాము. ఇవి ఎందుకు అంటే లక్ష్మీదేవి అనుగ్రహంతో ఉంటాయి కనుక, అమ్మవారికి ఈ కాయిన్స్ అంటే ఇష్టం కనుక వీటితో ఎక్కువగా పరిహారాలు చేయటం కానీ, కాయిన్స్ ని ఎక్కువగా మనం సమర్పించటం కానీ చేస్తూ ఉంటాము. అయితే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు శుక్రవారం. శుక్రవారం రోజున అమ్మవారికి ఎర్రటి పూలు, ఎర్రటి అక్షంతలను సమర్పించాలి. ఆడవారు కూడా ఎరుపు రంగులో ఉండే వస్త్రాలను ధరించి అమ్మవారిని పూజించాలి. ఎరుపు రంగులో ఉండే మందారం పువ్వు, గులాబీ పూలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే శుక్రవారం రోజుల్లో అమ్మవారికి ఖచ్చితంగా ఉప్పు దీపాన్ని వెలిగించాలి. దీనిని ఐశ్వర్య దీపం అని కూడా పిలుస్తూ ఉంటాము. ఎందుకు అంటే శుక్రవారం రోజుల్లో ఉప్పు దీపాన్ని లేదా ఐశ్వర్య దీపాన్ని అమ్మవారి ముందు వెలిగించి వాటి చుట్టూరా కూడా ఎర్రటి గులాబీ పూలను పెట్టటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. అమ్మవారి యొక్క అనుగ్రహంతో జీవితంలో డబ్బుకి లోటు లేకుండా ఉంటుంది. చేతిలో పుష్కలంగా డబ్బు అనేది ఉంటుంది. కనుక ఖచ్చితంగా మర్చిపోకుండా కేవలం ఈ okka రూపాయితో Repu sukravaram రోజున ఈ పరిహారాన్ని చేయండి. ఈ పరిహారం వల్ల మీకు మంచి ఫలితం అనేది హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అయితే రూపాయి కాయిన్ తో మరి రేపు శుక్రవారం రోజున ఎలాంటి పరిహారం చేయాలో తెలుసుకుందాం. అలానే ఈ రోజుల్లో చాలా మందికి డబ్బు సమస్యలు అధికమవుతూ ఉన్నాయి. డబ్బు సమస్యలు రావటం వల్ల ఇంట్లో ఎప్పుడూ కూడా చికాకులు వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇంట్లో చేతి నిండా డబ్బు ఉంటేనే అప్పుడే మనం సంతోషంగా ఉంటాము. డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు లేనంత వరకు మనం చాలా సంతోషంగా ఉంటాము. ఎప్పుడైతే డబ్బుకు సంబంధించిన సమస్యలు ఇంట్లో ఎదురవుతూ ఉన్నాయో అప్పటి నుండి ఇంట్లో కూడా గొడవలు, సమస్యలు వస్తూ ఉంటాయి. ఆర్థికంగా మనం ఎప్పుడైతే లోబడుతూ ఉన్నామో అప్పుడు అనేక రకాల సమస్యలు తలుపు తడుతూ ఉంటాయి. మరి ఆర్థిక సమస్యలు ఎప్పుడు వస్తాయి అంటే ఇంట్లోకి జ్యేష్ఠాదేవి వస్తున్నప్పుడు ఆర్థిక సమస్యలు వస్తాయి. ఎందుకంటే జ్యేష్ఠాదేవి రావటంతో మన యొక్క సంపాదన మెల్లమెల్లగా పడిపోతూ ఉంటుంది. కష్టానికి తగిన ప్రతిఫలం అనేది ఉండదు. అలానే ఇంట్లో ఎప్పుడూ కూడా ఆర్థిక సమస్యలు రావటం, అనారోగ్య సమస్యలు రావటం, కుటుంబ పరంగా సమస్యలు రావటం, ఇలాంటి సమస్యలు అనేవి వస్తూనే ఉంటాయి. ఇలా సమస్యలన్నీ తొలగిపోయి మనకు ఎప్పుడూ కూడా చేతి నిండా డబ్బు ఉండాలి అన్నా, చేతిలో ఎప్పుడూ కూడా పుష్కలంగా డబ్బు ఉండాలి అన్నా, డబ్బుకి లోటు లేకుండా జీవించాలి అన్నా లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా ఉండాలి. మరి లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి అంటే శుక్రవారం రోజుల్లో అమ్మవారికి ఇష్టమైనటువంటి పూజలు, పరిహారాలు చేయాలి. శుక్రవారం రోజున ఇంట్లో తీపి పదార్థాన్ని ఖచ్చితంగా వండాలి అని పెద్దలు చెబుతూ ఉంటారు. అమ్మవారికి కీర్ లేదా పాయసం లేదా పరమాన్నం లేదా ఏదైనా తీపి పదార్థాన్ని పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల అమ్మవారి అనుగ్రహం లభిస్తుంది. అలానే లక్ష్మీదేవి ఎప్పుడూ కూడా ఇంట్లో స్థిరంగా ఉండాలి అంటే గనక ఖచ్చితంగా రేపు శుక్రవారం రోజున ఒకే ఒక రూపాయి కాయిన్ తో ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం వల్ల మనకు డబ్బు రాకుండా ఆపేటటువంటి దుష్ట శక్తులు ఏవైతే ఉన్నాయో అవి పూర్తిగా తొలగిపోతాయి. అలానే ఈ పరిహారం వల్ల మన ఇంట్లోకి ఏవైతే చెడు శక్తులు వచ్చాయో అవి కూడా తొలగిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. ముఖ్యంగా నరదృష్టిని కూడా ఈ పరిహారం తొలగిస్తుంది. అలానే మనల్ని ఏవైతే చెడు శక్తులు ఆవహించి ఉన్నాయో అవి కూడా తొలగిపోతాయి. ఒక మనిషి జీవితంలో ఒకటి సాధించాలి అంటే ఆ వ్యక్తి ఖచ్చితంగా చాలా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంతో ఉండాలి. అలా సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ఎప్పుడైతే ఉంటుందో అప్పుడు వారు జీవితంలో చాలా సంతోషంగా ఉంటారు. అప్పుడు వారు జీవితంలో నుండి అనేక రకాల సమస్యలను కూడా తొలగించుకుంటూ ఉంటారు. అయితే మరి ఆ వ్యక్తి సంపూర్ణమైనటువంటి ఆరోగ్యంగా ఉండాలి అన్నా లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పకుండా అవసరం. ఇలా లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే వారు జీవితంలో ఏదైనా సరే సాధించగలుగుతారు. ఇక లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం ఈ పరిహారాన్ని రేపు శుక్రవారం రోజున చేయండి. ఇంతకీ ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే దీనికోసమని ముందుగా ఒక రూపాయి కాయిన్ ని తీసుకోండి. తరువాత ఆ రూపాయి కాయిన్ ని ఒక గాజు గ్లాసులో వేయండి. ఖచ్చితంగా ఈ పరిహారానికి గాజు గ్లాసుని మాత్రమే ఉపయోగించండి. ఇక గాజు గ్లాసు లేకపోతే మట్టి పాత్ర, ఈ రెండింటిలో ఏదైనా ఒకదానిని మాత్రమే ఉపయోగించండి. అప్పుడే మీ కష్టాలు సమస్యలు తొలగిపోతాయి. అంతే తప్ప మీరు మీరు ఎప్పుడైనా అంటే ఇవి కాకుండా స్టీల్ ఇవి ఏవైనా ఉపయోగించినా ఈ పరిహారానికి ఫలితం అనేది ఉండదు. కనుక ఖచ్చితంగా గాజు గ్లాసుని మాత్రమే ఉపయోగించండి. ఇక ఈ పరిహారం కోసం గాజు గ్లాసును తీసుకుని అందులో రూపాయి కాయిన్ని వేసి అందులో కొద్దిగా దొడ్డు ఉప్పు, కొద్దిగా పచ్చ కర్పూరాన్ని వేసి తరువాత తరువాత అందులోనే చిటికెడు పసుపుని నీటిని కూడా పోసి దానిని రాత్రి పడుకునే ముందు మీ యొక్క మంచం కింద పెట్టుకొని పడుకోండి. అంటే ఏదైతే బెడ్ ఉంటుందో లేదా మంచం ఉంటుందో మీరు పడుకునే దాని కింద ఆ గ్లాసుని పెట్టుకొని పడుకోండి. అప్పుడు మీ ఇంట్లో ఉండే మీ చుట్టూ ఉండే దరిద్రం, మీరు డబ్బుని రాకుండా ఆపే చెడు శక్తి కూడా తొలగిపోతుంది. అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. దుష్ట శక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. అలానే మీ చుట్టూరా కూడా మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. ఇలా రేపు శుక్రవారం రోజు ఎవరైతే మీ యొక్క మంచం కింద రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేస్తారో వారికి అదృష్టం ఖచ్చితంగా కలిసి వస్తుంది. ఇక మరుసటి రోజు ఆ రూపాయిని ఎవరికైనా దానం చేసి ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పొయ్యాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, ఎంతో పవిత్రమైనటువంటి లక్ష్మీప్రదమైనటువంటి లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి రోజున ఒక్క రూపాయితో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మంచి ఫలితం ఉంటుంది. ఇక మీ సమస్యలు తొలగిపోతాయి. మరెన్నో ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.